ఊపిరితిత్తుల్లో వాటర్ చేరితే ఆ వాటర్ ఎలా తగ్గాలని నేను చాలా యూట్యూబ్ వీడియోలు చూశానండి. పెద్ద పెద్ద పేరున్న డాక్టర్లు, అలాగే పెద్ద పెద్ద హాస్పిటల్లో పనిచేస్తున్న డాక్టర్లు కూడా ఈ ఊపిరితిత్తుల సమస్యలు వస్తే అది ఎలా తగ్గుతుంది అనేది ఒక డాక్టర్ కూడా సరిగ్గా చెప్పలేకపోతున్నాడండి. నేనైతే చాలా వీడియోలు చూశాను యూట్యూబ్లో. ఇంతకు ఏమైందంటే ఊపిరితిత్తులో నాకు వాటర్ చేరి చాలా ఇబ్బంది పడ్డానండి. ఊపిరితిత్తులో ఈ వాటర్ ఎందుకు వస్తుంది, అలాగే ఈ వాటర్ ఎలా తగ్గుతుందని యూట్యూబ్ వీడియోలు చాలా చూశాను. ఒక్క వీడియోలో కూడా ఎవరు కూడా సరిగ్గా చెప్పట్లేదు ఈ వాటర్ ఎలా తగ్గుతుందని. యూట్యూబ్ వీడియోలో అందరు డాక్టర్లు చెప్పేదల్లా ఒకటే, ఈ వాటర్ చేరితే దాన్ని బయటకు ఎలా తీయాలని చెప్తున్నారు. కానీ అలా తీయకుండా ట్యాబ్లెట్లతోనే ఎలా కవర్ అవుతుంది, అలాగే ఇంకో మార్గం ఏంటి అనేది ఏ డాక్టర్ కూడా చెప్పట్లేదండి. ఈ మధ్యకాలంలో అందరూ అనుకుంటున్నారు నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, నాకు ఎటువంటి సమస్యలు లేవనుకుంటున్నారు. కానీ ఆరోగ్య సమస్యలు ఏ విధంగా వస్తున్నాయో ఎవరు కూడా చెప్పలేకపోతున్నామండి. నేను కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నాను, కానీ నాకు అమాంతంగా ఊపిరితిత్తులో వాటర్ చేరింది. ఆ వాటర్ ఎలా చేరిందని నేను ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడిగాను, ఆయన కూడా చెప్పలేకపోతున్నాడు. దానికి చాలా కారణాలు ఉన్నాయన్నారు. మనకు ఊపిరితిత్తులో వాటర్ చేరిందని ఓన్లీ స్కానింగ్ వల్ల తెలుస్తుందండి. కాకపోతే ఒకటండి, ఊపిరితిత్తులో వాటర్ చేరితే మన దగ్గర అయితే కొన్ని లక్షణాలు అయితే కనపడతాయి. అవి ఏంటంటే కాళ్ళు, చేతులు, ముఖం కొద్దిగా ఉబ్బిపోతాయండి. అలాగే మనం కొద్దిగా నడిచినా, కొద్దిగా పనిచేసినా ఆవేశం వచ్చేసి ఏదో బరువు మోసినట్టుగా విపరీతమైన ఆవేశం వచ్చేసి ఊపిరి ఆడదండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే నైట్లో అసలు నిద్ర ఆడదండి. ఎందుకంటే ఊపిరి ఆడదు, మనం కూర్చునే ఉండాలనుకుంటాము. ఈ లక్షణాలన్నీ కూడా ఊపిరితిత్తులో వాటర్ చేరితే ఈ విధంగా ఉంటాయండి. నేను కూడా నా ఊపిరితిత్తులో వాటర్ చేరి లేదంటే 2 వారాల్లో చాలా బాధపడ్డానండి. అప్పుడు ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన నాకు స్కానింగ్ అయి చేసి చూసి ఒకే ఊపిరితిత్తులో ఎంత వాటర్ ఉందో చెప్పారండి. నాకు 2 ఊపిరితిత్తులు కూడా వాటర్ ఉన్నదండి. ఒక దాంట్లోనేమో 250 ml, ఒక దాంట్లోనేమో 200 ml ఉన్నది. ఆ డాక్టర్ గారు అయితే ఏమన్నారంటే, నాకు ఊపిరితిత్తులో వాటర్ అయితే నీకు ట్యాబ్లెట్ వల్ల కవర్ అవ్వదు, ఇంజక్షన్ గుచ్చి దాన్ని బయట తీయాలన్నారు. నేనైతే చాలా భయపడిపోయానండి. అలాగే ఆలోచించి చెప్తానండి, నేనైతే హాస్పిటల్ నుంచి బయటకు వచ్చేసాను. దేవుడా ఈ వాటర్ ఎలా తగ్గుతుందని నేను బాధపడుతుంటే మా కంపెనీలో పనిచేసే ఒక ఆవిడైతే నాకు ఈ విధంగా చెప్పిందండి. అదేంటంటే వారానికి ములమాకు 3 సార్లు కూర వండుకుని తెల్లపిండి వేసి తినమన్నది. ఆ విధంగా చేస్తే నిజంగానండి ఇది చాలా బాగా పనిచేసింది. వాటర్ అంతా కూడా 3 రోజులు యూరిన్ ద్వారా కొట్టుకుపోయింది. ఏ డాక్టర్ కూడా ఈ వాటర్ ఎలా పోతుంది అనేది మనకి అసలు చెప్పరండి. ట్యాబ్లెట్ల వల్లే పోతుంది, లేకపోతే ఇంజక్షన్ గుచ్చి తీయాలంటారు. కానీ అది జరగని పని అండి. అలాగే చాలా ఇబ్బంది అయిపోతుంది. లేదంటే హాస్పిటల్లో మనం 3 రోజులు 4 రోజులు ఉండాలి, తర్వాత మళ్ళీ వాటర్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ ఈ ములమాకు తింటే నిజంగా చెప్తున్నానండి, మనకు అసలే రానే రాదు. వచ్చినప్పుడల్లా ఎలా చేసినా మళ్ళీ పోతుందండి. నాకు తెలిసిన మట్టుకి రాదు. నాకైతే అది తిని ఒక నెల అవుతుందండి, ఇంతవరకు రాలేదు కూడా వాటరు. ఊపిరితిత్తుల్లో వాటర్ తీరితే ఆ సింటమ్స్ మనకి అర్థమైపోతాయండి. అర్థమైపోయినప్పుడల్లా ఎలాగా తెల్లపిండి ములమాకు వండుకుని తినేయడమే. హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ల మాట విని వేలు వేలు ఖర్చు చేసేదానికంటే మీకు కానీ ఇటువంటి సమస్య ఉంటే నేను చెప్పిన విధంగా ములమాకు అలాగే తెల్లపిండి కూర వండుకుని తినండి వారానికి 3 రోజులు. మళ్ళీ అందులో ఎక్కువగా ఎల్లుల్లిపాయలు వేయాలి. అలా తింటే దెబ్బకి ఎగిరిపోతుందండి వాటర్ అంతా కూడా యూరిన్ రూపంలో.
ఈ మధ్యకాలంలో ఎలా ఊపిరితిత్తుల సమస్యలతో చాలామంది బాధపడుతున్నారండి. ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే మనల్ని ఎలాగే భయపెట్టేస్తారో, ఆ ట్యాబ్లెట్ల వల్ల పోదు, మీకు ఇంజక్షన్ గుచ్చి తీయాలంటారు. కానీ అలాగేం కాదండి, నేను చెప్పిన విధంగా చేస్తే ఆ వాటర్ ఖచ్చితంగా పోతుందండి. నా మాట వస్తుంది అనుకుంటే మీరు కూడా ఒకసారి యూట్యూబ్ వీడియోలు చూడండి. ఊపిరితిత్తులో వాటర్ చేరితే అది ఎలా పోతుందని ఎవరు కూడా సరిగా చెప్పట్లేదు. అందరూ కూడా ఇంజక్షన్ గుచ్చి బయట తీయాలంటున్నారు, కానీ ఈ విధంగా చేస్తే పోతుందని ఏ డాక్టర్ కూడా చెప్పట్లేదండి. పెద్ద పెద్ద డాక్టర్లు కూడా చెప్తున్నారు ఈ విధంగా. అంతేగాని ఏ డాక్టర్ కూడా ఎలాగ ములమాకు తెల్లపిండి తింటే పోతుందని ఏ డాక్టర్ కూడా చెప్పట్లేదండి. ఈ నాటు వైద్యం అయితే మా పూర్వీకుల నుంచి ఎలాగ మనకి తిరగడం వల్ల, ఒక ఆమె నాకు చెప్పడం వల్ల, ఇది చేయడం వల్ల నాకు వెంటనే తగ్గిపోయిందండి. నాకు కూడా దీన్ని బట్టి ఒకటి అర్థమైందండి, ఏ సమస్య వచ్చినా సరే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం కాదు, మనం పెద్దవారిని అడిగి తెలుసుకుందాం ఈ సమస్యకి పరిష్కారం ఏంటని. అప్పుడు నాకు అర్థమైందండి. మీకు కూడా ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యకి పరిష్కారం ఏంటని పెద్దలను అడగండి. మనకి పూర్వీకులు చెప్పిన పద్ధతులు ఆకుకూరల వల్ల చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనం ఎలా నివారించుకోవచ్చు. అనవసరంగా నేను ఆ టెస్టులు ఈ టెస్టులు చేయించుకుని చాలా డబ్బులు ఖర్చు పెట్టానండి. 2 వారాలు చాలా బాధపడ్డాను. కాకపోతే ఒక ఆవిడ నాకు ఈ విషయం చెప్పగానే ఇలా చేయడం వల్ల నాకు ఊపిరితిత్తులో వాటర్ వెంటనే పోయిందండి. మీరు కూడా ఎవరికైనా ఇటువంటి సమస్య ఉంటే నేను చెప్పిన విధంగా చేయండి. నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, నాకు ఎటువంటి సమస్య లేదనుకోకండి. ఎటువంటి సమస్య ఏదో విధంగా ఎవరికో ఒకరికి రావచ్చు. నేను అలాగ అనుకున్నాను, నాకు ఎటువంటి సమస్య లేదని, కానీ ఎటువంటి సమస్య వస్తుందని అసలు అనుకోలేదండి. నేను చెప్పిన సమస్య మీ బంధువులు కూడా మీ ఫ్రెండ్స్ కూడా ఎవరికైనా ఉండొచ్చండి. దయచేసి ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. అర్థమైంది కదండి ఊపిరితిత్తులో వాటర్ చేరితే ఏం చేయాలనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే బాయ్ అండి. మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోకి వెళ్దాం.